హాయ్ అందరికీ, నేను మీ రమ్యని. ఈరోజు మన వీడియో మటన్ కర్రీ మంచి రుచిగా, మంచి స్పైసీగా, అందరికీ నచ్చే విధంగా సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం. బిర్యానీలోకైనా, చపాతీలోకైనా, రైస్లో కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ కుక్కర్లో టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. నాన్ వెజ్ కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకున్న టేస్టీగా ఉంటుంది. ఆయిల్ హీటెక్కాక పచ్చిమిర్చి, ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ బాగా మగ్గాలి. మనకి టేస్ట్ ఆనియన్స్లోనే బాగా ఎంత వేగితే అంత మంచిగా టేస్ట్ వస్తుంది మనకి. ఆనియన్స్ బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా మంచిగా వేగాలి. నెక్స్ట్ ఉప్పు కూడా యాడ్ చేయాలి. కల్లుప్పు అయితే బెస్ట్ సాల్ట్ కన్నా. నెక్స్ట్ మనకి ఉల్లిపాయలు గట్రా అన్నీ వేగిపోయాక మనం ముందుగా క్లీన్ చేసుకున్న మటన్ తీసుకుని వేయాలి. పసుపు కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. మటన్ బాగా మగ్గాక మటన్ బాగా మగ్గాలి. మటన్ కర్రీ ఎప్పుడైనా కుక్కర్లో చేసుకుంటేనే బెటర్. కుక్కర్ ఒక 5 విజిల్స్ వేస్తే సరిపోద్ది, మెత్తగా అయిపోద్ది. సో మటన్ కొంచెం వేగాక మసాలా యాడ్ చేయాలి. హోమ్ మేడ్ మసాలా. మసాలా యాడ్ చేశాక బాగా కలుపుకోవాలి. మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోస్, మంచి కుకింగ్ వీడియోస్ అన్నీ నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. సో మీరు నాకు ఎంకరేజ్ చేయాలి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. అలాగే ఎలాంటి కుకింగ్ వీడియోస్, ఏ కర్రీ వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. నాకు చికెన్ కన్నా మటనే ఇష్టం. నాకు ఎంతమందికి మటన్ ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే మీరు చికెన్ ఎక్కువ వండుకుంటారో మటన్ ఎక్కువ వండుకుంటారో కూడా కామెంట్ చేయండి. మటన్ బాగా మగ్గాక సరిపోయే కారం వేసుకోవాలి. మనం కారం ఎంత తింటామో అంత వేసుకోవాలి. స్పైసీగా కావాలంటే కొంచెం ఎక్కువ కారం వేసుకోవాలి. కారం వేసాక బాగా కలుపుకోవాలి. కారం వేసాక కాసేపు అలా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చాక సరిపడా వాటర్ వేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేయకూడదు, మళ్ళీ వాటర్ ఎక్కువ వేస్తే కుక్కర్ పైకి వచ్చేస్తుంది విజిల్ వేసినప్పుడు. సో మనకి ఎంత సరిపోద్దో కొంచెం వాటర్ వేసుకోవాలి. సో వాటర్ తగినంత వేయాలి, ఎక్కువ వేయకూడదు. వాటర్ వేసి కొత్తిమీర వేసుకోవాలి. నాన్ వెజ్లో కంపల్సరీ కరివేపాకు అన్న కొత్తిమీర ఉంటే బాగా టేస్టీగా ఉంటుంది కర్రీ. కొత్తిమీర వేసాక కుక్కర్ పెట్టేయడమే. 5 విజిల్స్ వేయించాలి. మటన్ కర్రీ రెడీ అయిపోయింది. బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్ వేలో టేస్టీగా చేసుకోవచ్చు. మీరు కామెంట్ చేస్తేనే కదా నాకు ఏ టైప్ వీడియోస్ చేయాలి, అలాగే ఏ టైప్ కుకింగ్ వీడియోస్ చేయాలో తెలిసేది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంకా ఏ ఏ వీడియోస్ కావాలో కామెంట్ చేయండి.